Hello friends, welcome back to our channel. Bhavishya Puranam అనేది సంస్కృతంలో వ్రాయబడిన హిందూ మతం యొక్క పురాణ శైలిలోని 18 ప్రధాన రచనలలో ఒకటి. భవిష్య అనే శీర్షికకు భవిష్యత్తు అని అర్థం మరియు ఇది భవిష్యత్తుకు సంబంధించిన ప్రవచనాలను కలిగి ఉన్న పని అని సూచిస్తోంది. అయితే ప్రస్తుతం ఉన్న మాన్యుస్క్రిప్ట్లలోని ప్రవచనం భాగాలు ఆధునిక యుగం పని బృహత్ సంహిత మరియు శంభా పురాణం వంటి ఇతర భారతీయ గ్రంథాల నుంచి పాక్షికంగా అరువు తెచ్చుకున్న మాన్యుస్క్రిప్ట్లలోని ఆ విభాగాలు పురాతనమైనవి. భవిష్య పురాణం యొక్క చాలా వరకు వాస్తవికత మరియు ప్రామాణికత ఆధునిక పాండిత్యం ద్వారా ప్రశ్నించబడింది మరియు హిందూ సాహిత్యం యొక్క పురాణ శైలి యొక్క నిరంతర పునర్విమర్శలు మరియు జీవన స్వభావానికి ఈ గ్రంథం ఒక ఉదాహరణగా పరిగణించబడుతోంది. వచనం అనేక అస్థిరమైన సంస్కరణల్లో ఉంది. ఇందులో కంటెంట్ మరియు వాటి ఉపవిభాగాలు మారుతూ ఉంటాయి. 5 ప్రధాన సంస్కరణలు తెలిసినవి. కొన్ని మాన్యుస్క్రిప్ట్లలో 4 పర్వన్, కొన్ని 2, మరికొన్నింటికి భాగాలు లేవు. ఈరోజు ఉన్న వచనం మధ్యయుగం నుండి ఇటీవలి కాలం వరకు.